హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు మన ఈ వీడియోలో మృదువైన నువ్వుల లడ్డూను చాలా ఈజీగా బాగా కుదిరేలా ఎలా చేయాలో చూపించబోతున్నాను. కాల్షియం రిచ్గా ఉండే ఈ నువ్వుల లడ్డూను రోజు ఒకటి రెండు తిన్నా ఎముకలు బలపడతాయి. అలాగే పండగలకి నువ్వుల లడ్డూను తప్పకుండా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటాయి. మరి ఆ సింపుల్ టెక్నిక్ ఏంటో, నువ్వుల లడ్డూలు బాగా కుదిరేలా ఎలా చేయాలో ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక కప్పు నువ్వులను తీసుకొని తక్కువ మంట పైన నువ్వులు కొంచెం చిటపటమనేంత వరకు బాగా వేపండి. నువ్వులలో కాల్షియం అయిన విటమిన్ ఈ, ఏ, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం డైలీ నువ్వుల లడ్డూను ఒకటి తిన్నా చాలా మంచిదండి. చాలా తక్కువ మంట పైన నువ్వులను బాగా వేపి ఇవి ఎప్పుడైతే కొంచెం చిటపటమంటాయో అప్పుడు ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను తీసుకోండి. ఇక్కడ ఈ లడ్డూలో పల్లీలు అనేది ఆప్షనల్ అండి, కానీ తినేటప్పుడు ఈ పల్లీ పలుకులు అనేవి పంటికి తగులుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ నేను నువ్వుల లడ్డూలో కొంచెం పల్లీలను కూడా తీసుకుంటున్నాను. ఈ పల్లీలను కూడా తక్కువ మంట పైన ఒక నాలుగైదు నిమిషాలు బాగా వేపండి. ఇలా పల్లీలు బాగా వేగాక పల్లీల పైన ఉన్న పొట్టు అనేది దానికదే లైట్గా సపరేట్ అవుతుంది. ఇలా వేపిన ఈ పల్లీలను కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పల్లీలు పూర్తిగా చల్లారాక వీటిపైన ఉన్న పొట్టు తీసేసి కాస్త ముక్కలుగా చేసి తీసుకోవాలి. లేదంటే ప్రతి పల్లీని కూడా రెండు ముక్కలుగా చేసైనా తీసుకోండి. ఇక్కడ నేను మరీ చిన్న చిన్నగా కాకుండా ఇలా రెండు ముక్కలుగా చేసి తీసుకున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఇక్కడ నేను పావు కిలో నువ్వులకు పావు కిలో బెల్లం వాడుతున్నాను. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళను తీసుకొని బెల్లాన్ని బాగా కరిగించండి. మనం ఈ బెల్లం కరగడానికి ఎక్కువ నీళ్లు వేయవలసిన అవసరం లేదు. కొంచెం నీళ్లు వేసి బెల్లం బాగా కరిగించండి. మీరు ఈ బెల్లాన్ని ఫిల్టర్ చేయకపోతే ఈ నీళ్ళ ప్లేస్లో ఒక స్పూన్ నెయ్యిని వేసైనా కరిగించవచ్చు. ఇక్కడ నేను ఈ బెల్లాన్ని ఫిల్టర్ చేయడానికి వాటర్ వేసి కరిగిస్తున్నాను. బెల్లం ఇలా మొత్తం కరిగిపోయాక ఒకసారి ఫిల్టర్ చేసి తీసుకుందాము.
ఇక్కడ నేను బెల్లం పాకాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఫిల్టర్ చేసి తీసుకుంటున్నాను. నా ఫిల్ నేను ఫిల్టర్ చేయడం వల్ల ఇందులో ఏమైనా నారలు, చిన్న చిన్న నలకలు ఏమైనా ఉంటే అవి సపరేట్ అయిపోతాయి. సో ఇలా మనం బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేశాక పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బెల్లం పాకాన్ని బాగా ఉడికించండి. అలాగే ఇందులోనే మంచి టేస్ట్ కోసం ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి, అలాగే మనం చేసే ఈ ఈ నువ్వుల లడ్డూలు అనేవి గట్టిగా రాకుండా చాలా పర్ఫెక్ట్గా రావడానికి చిటికెడంతా వంట సోడాను తీసుకోండి. ఇలా చిటికెడంతా వంట సోడా వేయడం వల్ల లడ్డూలు అనేవి గట్టిగా సాగినట్టుగా ఉండకుండా చాలా బాగా క్రంచీగా అనిపిస్తుంది. కాబట్టి చిటికెడంతా, మరీ ఎక్కువగా కాకుండా ఇలా చిటికెడంతా వంట సోడాని వేసి బాగా ఉడికించండి. మనం వంట సోడా వేయడం వలన ఇలా నురగలు నురగలుగా వస్తుంది కాబట్టి ఇలా కలుపుతూ పాకం అనేది కొంచెం ముద్ద పాకం వచ్చేంత వరకు ఉడికించండి. ఒక రెండు నిమిషాల తర్వాత మనకు కావలసినంతగా ముద్ద పాకం వచ్చిందో లేదో తెలియడానికి కొంచెం నీళ్ళలో లైట్గా పాకాన్ని వేసి చూస్తే చూడండి, మన పాకం వేయగానే ఇలా నీళ్ళల్లో కలిసిపోయిందంటే ఇంకా మనకు పాకం అనేది రాలేదు. కాబట్టి ఒక రెండు నిమిషాల పాకాన్ని మరిగించి మళ్ళీ చెక్ చేద్దాము. ఇలా మధ్య మధ్యలో మనం పాకాన్ని చెక్ చేస్తూ మనకు కరెక్ట్గా వచ్చేంత వరకు ఉడికించాలి. మళ్ళీ రెండు నిమిషాల తర్వాత కొంచెం పాకాన్ని నీళ్ళల్లో వేసి చూస్తే చూడండి, పాకం అనేది ఇలా నీళ్ళల్లో కలిసిపోకుండా అడుగున పట్టిందంటే మనకు పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. అంటే మనకు పాకం అనేది ముద్ద పాకం రావాలి. ఇలా ముద్ద పాకం లాగా పాకం వస్తే లడ్డూల కోసం చాలా కరెక్ట్గా వచ్చినట్టు. మరి పాకాన్ని ఎక్కువగా ఉడికించిన లడ్డు అనేది గట్టిగా వస్తాయి. మనకు పాకం అనేది ముద్ద కట్టేలా సాఫ్ట్గా రావాలి. ఈ టైంలోనే మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోనే మనం వేయించిన నువ్వులను అలాగే పొట్టు తీసి పెట్టిన పల్లీలను వేసి బాగా కలపండి. ఇన్ కేస్ మీకు పాకం రాకపోతే నువ్వులను వేసి కలిపితే అంతా కూడా కొంచెం పల్చగా అనిపిస్తుంది. అలాంటి టైంలో మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒకటి రెండు నిమిషాలు ఉడికించామంటే ఇలా లడ్డూ కట్టడానికి వీలుగా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకైతే పాకం వచ్చేసాక వేసాం కాబట్టి మళ్ళీ ఉడికించాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కకు తీసుకొని లడ్డూలాగా చేసుకుందాము. అయితే వేడిగా ఉన్నప్పుడు డైరెక్ట్గా మనము లడ్డూలను చేస్తే బెల్లం అనేది మొత్తము చేతికి అతుక్కుపోయి చాలా మంటగా వేడిగా అనిపిస్తుంది. కాబట్టి చేతికి కొంచెం లైట్గా వాటర్ని అప్లై చేస్తూ కొంచెం కొంచెం దీన్ని తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందాము. ఇలా మనం కొంచెం చేతికి వాటర్ని అప్లై చేసుకొని చేయడం వల్ల చేతికి ఆ వేడి అనేది తెలియకుండా కొంచెం ఈజీగా చేసుకోవచ్చు. ఇది చల్లారితే లడ్డూలు అనేది అంత బాగా చుట్టడం రాదు కాబట్టి వేడి మీద లైట్గా వాటర్ని అప్లై చేస్తూ లడ్డూలాగా ఇలా చుట్టండి. అయితే చాలామందికి డౌట్ రావచ్చు, ఇలా వాటర్ని అప్లై చేసి లడ్డూలు చేయడం వల్ల లడ్డూలు అనేవి తొందరగా పాడవుతాయని. సో అలా పాడవకుండా లడ్డూలన్నీ ప్రిపేర్ చేశాక కాసేపు గాలికి ఆరబెట్టి ఆ తర్వాత మనం స్టోర్ చేసుకుంటే చాలా రోజులు తినొచ్చండి. అలాగే ఈ లడ్డూలను మనం వేడి మీదే చుట్టి తీసుకోవాలి. చల్లారితే లడ్డూలు చుట్టడం కష్టమవుతుంది. ఇన్ కేస్ మీకు కూడా ఇలా పూర్తిగా చల్లారిపోయి ఉంటే దీన్ని స్టవ్ పైన పెట్టి కాస్త వేడి చేసి ఆ తర్వాత లడ్డూలాగా చేయండి. ఇలా మనం చాలా సింపుల్గా ఈ నువ్వుల లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే బెల్లాన్ని వడగట్టి ఆ తర్వాత లడ్డూలు చేయాలి అంటే ఈ మెథడ్లో చేసి చూడండి, చాలా చాలా సాఫ్ట్గా కుదురుతాయి. అలాగే మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని tasty and simple quick recipes కోసం అమ్మ చేతి వంట కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.